హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఇది నారు పోసిన ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒక 4 ఎకరాలకు, ఇదంతా ఈ 4 ఎకరాలకు మొత్తం ఈ పొలానికి మొత్తం ఈ నారు. తర్వాత ఇది మొత్తం మేము ఇక్కడ ఉన్న ఈ పొలం మొత్తం ఇప్పుడు కరియట అవుతుంది. ఇది రేపు మొత్తం మేము వెదజల్లే పద్ధతి అనమాట. వడ్లు మొత్తం అలుకుతాం. అయితే మనకేందంటే ఈరోజు కరియట చేసి గొర్రు అనేది మొత్తం కొట్టుకొని, అగో గొర్రుగాడలు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ, మొత్తం గొర్రు కొట్టుకొని నీట్గా చేసుకొని పిండి చల్లుతోళ్ళు పిండి చల్లుకోవాలి. అంతా చేసిన తర్వాత రేపు పొద్దుగాల అనేది నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళ మీద తేలికంగా పోయి మొలక పడేటట్లు చూసుకోవాలన్నమాట. ఇది నార నాటడం ఏముండదు. అయితే వడ్లు నేరుగా మొలక కట్టుకున్న తర్వాత కంప్లీట్గా మనము వెదజల్లుకోవాలన్నమాట. వెదజల్లితే అదే అనేది మొలక వచ్చేస్తూనే ఉంటుంది. మొదలు కరియట చేసుకోవాలి, తర్వాత గొర్రు కొట్టించుకోవాలి. గొర్రు కొట్టించుకున్న తర్వాత నెక్స్ట్ డే అలుకున్నట్లయితే మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పొలం మొత్తం వచ్చేసి ఒక 4 ఎకరాల అందాజ ఉంటుంది. ఆ నారు పోసిందేమో నాది చూడండి, నాది నా పొలం అది. అట్లా కిందికి మీదికి మొత్తం అక్కడ కింద కనిపించే పెద్ద చెట్టు వరకు ఇది మా తమ్ముంది భాగం. ఇట్లా కిందికి మీదికి. తిన్నారా మరి మీ బువ్వ? ఓయ్ సల్లు సల్లు రే సల్లు. ట్రాక్టర్ నడపనికి వస్తలేదా ఎట్లా? శివగాడు వచ్చింటే మంచి కొడుతున్నానే.